ఒకరి లోపం కాదు.
దేవరాపల్లి మండలం మారేపల్లి శివారు చేనులపాలెం సమీపంలో రైవాడ కాలువ చెరువుల్లో వందల కోళ్లను పౌల్ట్రీ యజమానులు రాత్రి వేయడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సిపిఎం జిల్లా కార్యదర్శి డి వెంకయ్య తెలిపారు. కాలువలో కుప్పలుగా పడిన కోళ్ల దుర్వాసన పంట పొలాలకు, ప్రజల ఆరోగ్యానికి ముప్పు. రెవెన్యూ అధికారులు ఫిర్యాదు ఫలితం లేకపోవడంతో తక్షణమే బాధ్యులను పరిష్కరించి వ్యర్థాలను తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఫోన్ చేసి చెప్పారు. అంటే అక్కడ ప్రజల ప్రాణాలు పోతాయి, తీవ్రమైనటువంటి ప్రమాదం, రోడ్డు అంటే నడలేకపోతున్నాం అనేటువంటి చెప్తే అది విఆర్ఓ చేయవలసిన పని అయినా, ఎంఆర్ఓ చేయవలసిందైనా, పంచాయతీ సెక్రటరీ అయినా, ఎండిఓ అయినా, పోలీసులు అయినా ఎవరైనా కావచ్చు. కానీ వాళ్ళ దృష్టికి తీసుకుని వెళ్ళి ఇక్కడ సమస్య ఉంది, ఈ సమస్యని పరిష్కారం చేయండి అని చెప్పి చెప్పొచ్చు. కానీ ఆ విధంగా చేయకుండా వాదనలు దిగి ఆ విధంగా చేయడం అటువంటి సరైనది కాదు అనేటువంటిది మేము చెప్పదలుచుకుంది. కాబట్టి అక్కడ పౌల్ట్రీ యజమానులు ఆ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో, ఎవరు కోళ్ళు పడేశారో దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకొని మళ్ళీ పునరావృతం కాకుండా వాళ్ళ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ విధంగా చేయకపోతే రానున్న రోజుల్లోనే తీవ్రమైనటువంటి ప్రమాదాలు వస్తాయి. ఇప్పటికే ఈ మండలంలో దాదాపు వెయ్యి ఎకరాల్లోని చేపల చెరువులు ఉన్నాయి. అక్కడ చికెను, పశుమాంసం, వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి అక్కడ వేస్తుంటారు. దానివల్ల కోళ్ళు కళ్ళల్లో పెంచుకున్న కోళ్ళు కానీ, అటువంటి కోళ్ళు కుక్కలు తినేయడం కానీ అనేకటువంటి ప్రమాదాలు వచ్చి ఈ మండలంలో ప్రజలు అనారోగ్యాలు పాలై తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి దుస్థితి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఈ దుండగులు ఆ విధంగా కోళ్ళను తీసుకొచ్చి అక్కడ పడేసి ఆ మీ సావు మీరు సావండి అని చెప్పేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకొని వెంటనే ఆ కోళ్ళు ఏదైతే ఉన్నాయో వ్యర్థ వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో అట్లే తొలగి.